హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు గోంగూర పచ్చడి చూపిస్తున్నానండి. విలేజ్లో మా అమ్మ చేసిన పచ్చడి అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికోసం ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకుని దీన్ని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్పు పల్లీలు ఇలాగా పాన్లో వేసి దోరగా వేయించుకోవాలండి. పల్లీలు ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఈ గోంగూర పచ్చడికి పల్లీలు కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుందండి పచ్చడి. పల్లీలను ఇలా వేయించుకుని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇదే పాన్లో కొంచెం ఆయిల్ వేసి కారంకి సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర పచ్చడి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. కారంకి సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేసుకుని అలాగే ఒక పెద్ద టమాటో కూడా యాడ్ చేసుకుని ఈ పచ్చిమిర్చి టమాటాను మగ్గించుకోవాలి ఆయిల్లో కొంచెం సేపు. ఇలా పచ్చిమిర్చి టమాటో మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూరను యాడ్ చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి టమాటో కొంచెం మగ్గాయి కదా, ఇందులో గోంగూర యాడ్ చేసుకోవాలి. వాష్ చేసి పెట్టుకున్నది గోంగూర ఫ్రెష్గా ఉన్నది తీసుకుంటేనే మనకు పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని దీన్ని మూత పెట్టి మగ్గించుకోవాలండి సిమ్లో. ఇలా మూత పెట్టి మగ్గించుకోవడం వలన మనకి ఈ ఆవిరికి ఆకు ఉడికిపోతుంది. చూడండి, ఇలా ఆకంతా మగ్గిపోయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. మీకు చట్నీ కొంచెం లూజ్గా కావాలనుకుంటే ఇక్కడ ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఈలోపు మనం వేయించిన పల్లీల నుంచి పొట్టు తీసి రోట్లో వేసి ఈ విధంగా దంచుకోవాలి. మనము రోల్ లేకుంటే మిక్సీ జార్లో బరకగా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇలాగా రోట్లో బాగా బరకగా దంచుకుని పల్లీలు మెదిగిన తర్వాత ఈ పల్లీ మిశ్రమాన్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనము పచ్చిమిర్చి గోంగూర వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఓన్లీ పచ్చిమిర్చి వేసి దంచుకోవాలండి. మనము ఆకుతో పాటు పచ్చిమిర్చి వేస్తే పచ్చిమిర్చి నలగదు. ముందుగా పచ్చిమిర్చి వేసి ఈ విధంగా పచ్చిమిర్చిని బాగా దంచుకోవాలి. మిక్సీ జార్లో అయితే ఫస్ట్ ఓన్లీ మనం పచ్చిమిర్చి వేసి జస్ట్ పల్స్లో గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, పచ్చిమిర్చి ఈ విధంగా బాగా మెదిగిన తర్వాత ఇప్పుడు ఇందులో పక్కన పెట్టుకున్నటువంటి గోంగూర టమాటో కూడా ఉడికించుకున్నాం కదా, అది కూడా వేసి బాగా మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలండి. అంతా ఇలాగా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం దంచుకోవాలి. ఇలాగా దంచుకునేటప్పుడే మనకు మంచి స్మెల్ వస్తుందండి. మనకు రోల్ లేకుంటే ఇదే విధంగా మనము మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ పల్స్లో కచ్చా పచ్చాగా పల్లీలను గ్రైండ్ చేసుకుని దాని తర్వాత పచ్చిమిర్చి అలాగే గోంగూర కూడా వేసి వీటన్నిటిని ముందుగా గ్రైండ్ చేసి ఫైనల్గా మనము పక్కన పెట్టుకున్నటువంటి పల్లి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలిపి దంచుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా బాగా దంచుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ యాడ్ చేసుకుని జస్ట్ కొంచెం సేపు అలా దంచాలండి. ఈ ఆనియన్ మెదగాల్సిన అవసరం లేదు. జస్ట్ పచ్చడిలో అంతా మిక్స్ అయ్యేలాగా ఇలాగా ఒకసారి దంచుకోవాలి.
మనము మిక్సీలో అయితే 2 or 3 pulses రానివ్వాలండి, అంతే. ఇలాగా అన్నీ బాగా కలిసేలాగా దంచుకున్న తర్వాత దీన్ని మనము రోల్లోంచి ఒక బౌల్లోకి తోడుకోవాలి. అంతే అండి, ఎంతో ఎమ్మీగా ఉండే విలేజ్ స్టైల్ గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, మరి నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.